Pushpa two cinema release అయిన దగ్గర నుండి అల్లు అర్జున్కి కష్టాలు ఒక రేంజ్లో చుట్టుకున్నాయి. అటువైపు ఏమో సినిమా ఇండియన్ తెర స్క్రీన్ అంటే భారతదేశ సినీ చరిత్రలోనే అతి పెద్ద సక్సెస్ని సొంతం చేసుకుంటే ఆ విజయాన్ని ఆయన కనీసం ఆ ఫీల్ అయ్యే పరిస్థితి కూడా లేకుండా సంధ్యా థియేటరు, ఆ కేసు చుట్టూ కేసులు, ఆయన అరెస్టు, దాని చుట్టూ తిరిగాకే సరిపోయింది. ఒకరోజు జైలు జీవితం కూడా. సరే, ఫైనల్గా బెయిల్ వచ్చిన తర్వాత కూడా నాంపల్లి కోర్టు ఏమో ప్రతి వారం వెళ్ళి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో సంతకం సంతకం చేయాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, రకరకాల కండిషన్స్ పెట్టి ఉంటే ఆయనకేమో సినిమా హీరో కాబట్టి చాలా ప్రాజెక్ట్స్ ఉంటాయి, విదేశాలకు వెళ్ళాల్సి ఉంటుంది, అండ్ షూటింగ్లకు వేరే చోటుకు పోయినా కనుక ప్రతి వారం వచ్చి ఇక్కడ సంతకం పెట్టాలని, ఇవన్నీ ఇబ్బందికర పరిస్థితులు సినిమా వాళ్ళకు. ఈ క్రమంలో తాజాగా తెలంగాణ హైకోర్టు ఆయనకు ఈ కేసుకు సంబంధించి ఉన్న సడలింపులన్నీ ఆ లిఫ్ట్ అంటే తీసేసుకుంటూ ఉత్తర్వులు ఇచ్చింది. అంటే ప్రతి ఆదివారం అంటే ఏదో ఒక ప్రతి వారం వెళ్ళి ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టాల్సిన అవసరం లేదు, విదేశాలకు వెళ్ళొచ్చు అని చెప్పి ఒక రకంగా చెప్పాలి అంటే కేసు కొట్టేయలేదు, అదొకటి పక్కన పెడితే, అండ్ ఈ కేసుకు సంబంధించి పూర్తి ఉపశమనం, విదేశాలకు వెళ్ళొచ్చు, ప్రతి వారం వెళ్ళక్కర్లేదు, ప్రతిదీ అంటే ప్రతి పూర్తి ఉపశమనం. అండ్ ఆ తర్వాత అఫ్ కోర్స్ అల్లు అర్జున్కి ప్రత్యక్షంగాను ఇది దీంతో సంబంధం లేదు కాబట్టి ఈ కేసు కూడా కొట్టివేయక తప్పదు. ఇప్పుడు ఇలా ఆయన మీద పెట్టిన సెక్షన్ల మీద కూడా ఇంతకుముందే తెలంగాణ హైకోర్టు తీవ్రంగానే అబ్జెక్ట్ చేసింది, ఏంటివి సెక్షన్లన్నీ అని. ఆయనకేం సంబంధమే లేదు కాబట్టి ప్రత్యక్షంగా ఈ కేసు కూడా నిలబడదు. కేసు నిజమో అబద్ధమో తేలాలని, నిలబడుతుందో లేదో తేలాలన్న తర్వాత సంగతి. ఇప్పుడు ఫస్ట్లో అయితే ఆయన ముందర కాళ్ళకు బంధనాలు వేసేసిండ్రు కదా, ఎక్కడికి పోవద్దు అది ఇది అని. ఇప్పుడు ఈ బంధనాలు అన్నింటినీ తెలంగాణ హైకోర్టు తేల్చేసింది. ఇప్పుడు పుష్ప టూ ఏమంటారు, అదేదో సినిమాలో డైలాగ్ ఉంటుంది, లోకల్ నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అని. ఇప్పుడు లోకల్ నేషనల్ కాదు ఇంటర్నేషనల్, ఎక్కడికైనా వెళ్ళి తిరిగి రావచ్చు.